భారత రాజ్యాంగాన్ని ఆమోదించి డెబ్భై ఐదు సంవత్సరాలు దాటింది. అంటే వజ్రోత్సవాలు చేసుకుంటున్నాం. రాజ్యాంగం మనది ఎంత గొప్పదో మన దేశం యొక్క ఔన్నత్యం కూడా అంతే గొప్పది. భారతదేశ సంస్కృతి ఐదు వేల సంవత్సరాల ముందు నుంచి ప్రపంచంలోనే అత్యున్నత ప్రాచీనమైనటువంటిది. అయితే మా మిత్రులు చెప్పినట్లు మనలో ఐక్యత లేక ఎన్నో చిన్న చిన్న సంస్థానాలు ఉంటే బ్రిటిష్ వాళ్ళు కబలిస్తే బ్రిటిష్ వాళ్ళు మన స్వేచ్ఛ స్వాతంత్రాలను కబళించారు. ఎప్పుడైతే సమాజంలో స్వేచ్ఛ స్వాతంత్రాలకి సమానత్వానికి ఆటంకం కలిగిందో చరిత్రలో, అప్పుడు భారతదేశ ప్రజలు ఉద్యమించారు, సాధించుకున్నారు. ఒకసారి బ్రిటిష్ టైంలో మనం స్వతంత్రాన్ని సంపాదించాం. ఆ తర్వాత స్వతంత్ర భారతం వచ్చిన తర్వాత కూడా ఇందిరాగాంధీ గారి టైంలో ఎమర్జెన్సీ పెట్టి ప్రజల స్వేచ్ఛ స్వాతంత్రాలు హరిస్తే మళ్ళా ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది. మళ్ళా సాధించుకున్నారు, రాజ్యాంగాన్ని అమలు చేశారు ప్రజలు. ఆ తర్వాత అన్న ఎన్టీ రామారావు గారిని అప్రజాస్వామికంగా సభలో మెజారిటీ ఉన్నా కూడా ప్రభుత్వాన్ని రద్దు చేస్తే లామ్లాల్, అప్పుడు కూడా రాజ్యాంగానికి విఘాతం కలిగింది. ఆ విఘాతం నుంచి తెలుగు జాతి మొత్తం స్పందించి స్థా ప్రభుత్వాన్ని స్థాపించారు రాజ్యాంగబద్ధంగా. అంతేకాదు, ఇటీవల కాలంలో మీరు చూశారు, గత ప్రభుత్వ కాలంలో పూర్తిగా ప్రజలకి స్వేచ్ఛా స్వాతంత్రాలు హరించినందుకే గుణపాఠం నేర్పారు. అట్లనే బాబు గారిని యాభై మూడు రోజులు అప్రజాస్వామికంగా, రాజ్యాంగ విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా, ఆధారాలు లేకుండా జైల్లో పెట్టినప్పుడు కూడా ప్రజలు స్పందించారు. ఆ విధంగా భారత జాతిలో స్వేచ్ఛా స్వాతంత్రాలని హరించినప్పుడు తిరుగుబాటు చేసేటటువంటి ఆలోచన ధోరణి ఉంది. అట్లా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన జీవితాన్ని మొత్తాన్ని కూడా భారతదేశం కోసం, ఈ దేశం యొక్క భవిష్యత్తు, భవిష్యత్తులో మనందరం సంఘటితంగా ఉండి ఏ లోపాలైతే చరిత్రలో జరిగినందువల్ల మనం బ్రిటిష్ పాలనకి బానిసలం అయ్యామో వాటన్నిటినీ అధిగమించే విధంగా మన రాజ్యాంగాన్ని రూపొందించినందువలననే ఇప్పుడే మనోళ్ళు చెప్పినట్టు పక్క దేశాల్లో ఉన్నట్టు అస్థిర లేకుండా సుస్థిరమైనటువంటి ప్రజాస్వామ్యం, అతి పెద్దదైన ప్రజాస్వామ్యం భారతదేశం ప్రపంచంలోనే మనగలుగుతుంది. మనదైన ఉనికి, మనదైన ప్రాధాన్యత ప్రపంచంలో సాధించుకున్నాం. అట్లనే అంబేద్కర్ గారు ప్రజానీకానికి కావాల్సినటువంటి మౌలికమైనటువంటి అంశాలను కూడా ప్రస్తావించారు. దాన్నే అంబేద్కర్ భావజాలం అంటాం. ఆ భావజాలాన్ని స్వతంత్రం వచ్చిన తర్వాత అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అమలు చేయలేకపోయింది. పరిపూర్ణంగా అమలు చేసినటువంటి ఖ్యాతి తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది. ఆనాడు అన్నగారి కాలంలో కానీ, ఈనాడు బాబుగారి పాలనలో కానీ అంబేద్కర్ భావజాలాన్ని పూర్తిగా అమలు చేస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతేకాదు, పూలే గారి భావజాలాన్ని కూడా అమలు చేస్తున్నటువంటిది. మాటలు చెప్పటం కాదు, అమలు చేసి ప్రజలకి ఫలితాలు సాధించాం మనం. అందుకే తెలుగుదేశం పార్టీ ముప్పై ఐదేళ్ల స్వతంత్రం అనంతరం వచ్చాక మన రాష్ట్రంలో మనం పెట్టిన పథకాలు, ఆనాడు అన్నగారు, ఈరోజు బాబు గారు, ఈ పథకాలు భారత ప్రభుత్వం భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఇప్పటికీ అమలు జరుగుతున్నాయి. ఈరోజు అన్నగారు ఇచ్చినటువంటి ఆహార భద్రత కానీ, పక్కా ఇండ్లు కానీ, పెన్షన్ విధానం కానీ, ఆ మాటకొస్తే డొనేషన్లు రద్దు చేసి అందరికీ సమానమైనటువంటి విద్యా అర్హతలు కల్పించటం, అంతేకాదు మహిళలకి ఆస్తి హక్కు. ఆనాడు అంబేద్కర్ గారు ఆయనకి రా దేశంలోనే వారికి ప్రాతినిధ్యం ఇవ్వాలని పాకులాడాడు. కానీ ఆ రోజున్న ప్రభుత్వం సహకరించలేదు. దాన్ని ఎన్టీ రామారావు గారు నలభై ఏళ్ల ముందు అమలు చేశాడు ఆస్తి హక్కు. ఇప్పుడు భారత ప్రభుత్వం అమలు చేస్తుంది. అంటే మన పార్టీ ఎంత ముందు చూపుతో, ఎంత అంకితంగా అంబేద్కర్ గారి భావజాలాన్ని, పూలే గారి భావజాలాన్ని ప్రజలకు అందజేసి ప్రజల మానవాళి మేలు కోసం పనిచేస్తుందో మీరు ఇదంతా కూడా ప్రజానీకానికి తెలియజేయాలి. అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగాన్ని ఎవరు దుర్వినియోగం చేసినా పతనమైపోతున్నారనేది చరిత్ర చెప్తున్నటువంటి సాక్ష్యం. మళ్ళొక్కసారి అంబేద్కర్ గారికి మనస్ఫూర్తిగా నివేళ్ళ నివాళులు అర్పించుకుంటూ ఈ సభలు సమావేశాలు భావి తరాలకు కూడా ఈ భావజాలాన్ని అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.